హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇక్కడ వచ్చి కొన్ని కూరగాయలు అయితే తయారయ్యాయి అనమాట, అవి అయితే కట్ చేస్తాము. నార్మల్గా అయితే వీడియో తీసేవాళ్ళు లేక జస్ట్ అలా ఇన్ని వచ్చాయి ఇన్ని అని చెప్పి అలా పెడతా ఉంటాను కదా వీడియో. కానీ ఈసారి వీడియో నేను తీసుకుంటున్నాను. మా వదిన అయితే ఇంకా కాయగూరలు అయితే కట్ చేస్తున్నారనమాట. ఈసారి అయితే కొన్ని బాగానే అనిపించాయి, అదే ఎక్కువగా వచ్చాయన్నమాట. అందుకే ఎక్కువగా ఉన్నాయి, కట్ చేయడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా అలా సరదాగా వీడియో అయితే తీస్తున్నాము. కొన్ని బీరకాయలు అయితే అయ్యాయి, ఇంకా ఆ రోజు కొంచెం తక్కువ అయ్యాయి. బీరకాయలు అయితే అసలు చాలా తొందరగా ఎదిగిపోతాయి అనమాట. ఒక రోజు కట్ చేస్తే మళ్ళీ రేపటికి మళ్ళీ చాలా తొందరగా ఎదిగిపోయినట్టు అయిపోతాయి అనమాట. ఇంకా ఆ రోజు అయితే అలా కొన్ని అయితే అయ్యాయి. అలాగే నిమ్మకాయలు కూడా కోస్తున్నాం అనమాట. నిమ్మకాయలు ఈ ఇయర్ అయితే చాలా బాగా కాసాయి, కానీ సైజు కూడా చాలా పెద్దగా అయ్యిందనమాట. చాలా బాగున్నాయి, మంచిగా పండినాయి కదా అని చెప్పి వాటిని అలా కొడుతున్నాము. ఇంకా వాటితో పాటే ఇంకా మిగతావన్నీ కూడా కట్ చేస్తున్నాము. అలాగే ఇవి చిన్న చిన్న బీరకాయలు, కానీ ఇవి ఇంతే ఎదుగుతాయి అనమాట. వీటిని బీరకాయల్లో కూడా చాలా డిఫరెన్స్ ఉంటాయి కదా, వీటిని చిత్రాడ బీర అని ఏదో అంటారంట. చాలా గుత్తు గుత్తులుగా ఉంటాయి, అలానే కాస్తున్నాయి అనమాట. కానీ పాదు ఎందుకో చచ్చిపోయింది. అలాగే కొన్ని పాలకూర కూడా చాలా బాగా వచ్చింది. చుక్కకూర పాలకూర చూడడానికి అయితే అసలు ఎంత ఫ్రెష్గా ఉందో, అసలు ఆకు మీద ఎంత మచ్చ కూడా లేకుండా చాలా నీట్గా ఫ్రెష్గా ఉందనమాట. ఇది కూడా అంతే సేమ్ ఆకుకూరలు ఏదైనా అంతే, కట్ చేసే కొద్దీ చాలా బాగా పెరుగుతాయి. ఇంకా పాలకూరను కూడా మొత్తం కట్ చేసేస్తాము. అలాగే ఈసారి పచ్చిమిరపకాయలు చాలా బాగా వచ్చాయి. అంటే ఎప్పుడు కొన్ని వచ్చాయంటే వెంటనే కట్ చేసేస్తాను అనమాట. కానీ ఈసారి కట్ చేయకుండా అలా ఉంచేసాను. ఎప్పుడు వీటికి పూత రావడం రాలిపోవడమే తప్ప ఈసారి కాయలు బాగా వచ్చాయి. అంటే 1-2 చెట్లకి అయితే పచ్చిమిరపకాయలు బాగా వచ్చాయి, కానీ ఈసారి చాలా ఎక్కువ వచ్చినాయి. పైన వేప చెట్లు ఉండేవి, వాటి రొబ్బలు చాలా ఎక్కువగా ఉండి నీడబడిపోయి ఇంకా అంత బాగా రావట్లేదేమో అనుకున్నాము. ఆ తర్వాత వేప రొబ్బలన్నీ కూడా మొత్తం కొట్టేస్తే బాగా ఎండ వచ్చి చాలా బాగా వచ్చాయి. ఈసారి ఇంచుమించు ఒక పావు కేజీ పైన అయినట్టున్నాయి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయ మొక్కలన్నీ కూడా బకెట్లలోనే వేసాను. నేను వాటరింగ్ డైలీ ఏం వేయను, కానీ అంటే మనం బియ్యం కడిగి నీళ్ళు ఉంటాయి కదా అవి, ఇంకా ఏమైనా పప్పు కడిగిన ఇలాంటివి ఉంటే మాత్రం డైలీ అవి మాత్రం పోస్తానమాట. ఎక్కువగా అయితే వాటరింగ్ ఏం చేయను, కానీ ఈ వాటర్ మాత్రం వేస్ట్ చేయకుండా ఇవి పోస్తూ ఉంటాను అనమాట. ఇంకా అవే సరిపోతాయి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడే కట్ చేసేసేదాన్ని అనమాట. కానీ ఈసారి మొత్తం ఒకేసారి కట్ చేయడం వల్ల ఇలా ఒక పావు కేజీ అయినాయి కదా అది అనిపించింది. మొక్కలు పెంచాలంటే అసలు చాలా కష్టం. కాకపోతే ఏంటంటే ఇలా అవి పెంచుకున్నప్పుడు ఇలా harvest చేసుకునేటప్పుడు మాత్రం మంచి ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, ఇంకా పెంచితే ఇంకా వస్తాయి కదా అని చెప్పి. కానీ ఒక్కొక్కటి పెరిగే కొద్దీ ఇంకా వాటి పని కూడా చాలా ఎక్కువ అవుతుంది. అన్నిటికీ కూడా వాటరింగ్ మొత్తం చేయాలంటే ఇలా చూపుతో మొత్తం పట్టేస్తాను అనమాట. అంటే మాకు లోపల ఉండటం వల్ల ఈ మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ అంటే చూపుతో మొత్తం పెట్టేయచ్చు, ఇది ఈజీగానే ఉంటుంది. కానీ బయట వైపు కొన్ని మొక్కలు పెట్టాను కదా, అదే లాస్ట్ వీడియోలో చూసుంటే మీకు అర్థమవుద్ది. ఇలా మాకు గోడ అటువైపు కూడా కొన్ని మొక్కలు అయితే వేసాము. కొన్ని అదే వంగ మొక్కలు ఆల్రెడీ లోపల ఉన్నవి బయట వేసాము, చాలా బాగా కాసాయని చెప్పి ఇంతకు ముందు వీడియోలో చూపించాను.
కాకపోతే వీటికి వాటరింగ్ చేయాలంటే చాలా కష్టం. మొత్తం అన్నీ అది బకెట్లలో తెచ్చుకుని ఇక్కడ వాటర్ వేయాలి. ఇది కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. మనకి కాయలు బాగా ఇస్తుంది కాబట్టి, కానీ తప్పదు కదా, ఇంకా వాటర్ అయితే ఖచ్చితంగా తెచ్చి మోసుకొచ్చి మరి వేయాలన్నమాట. ఇంకా ఇది వచ్చి కూర గుమ్మడి పాదు, దాని అంతటా అదే వచ్చిందనమాట. ఇంకా తీసేయడం ఎందుకులే, అక్కడే బాగానే వెళ్తుంది కదా అని చెప్పి కొన్ని కొన్ని పిందెలు అయితే వచ్చాయి దీనికి. అవి కొన్ని అయితే అదే మాడిపోతున్నాయి, కొన్ని అయితే బాగానే వస్తున్నాయి అనమాట. అలాగే కొన్ని అటువైపు మా వంగ మొక్కలు అయితే ఉన్నాయి కదా, చాలా బాగా కాస్తున్నాయి. కాకపోతే ఏంటంటే సైజు పెద్దది అవ్వట్లేదు, తొందరగా ముదిరిపోతుంది. కానీ ఇంతకుముందు అయితే లోపల ఉన్నప్పుడైతే కాయ మొత్తం చాలా గ్రీన్గా చాలా నీట్గా ఉండేది. కానీ ఇటు పక్కకు వచ్చాక మాత్రం కొంచెం మచ్చ వస్తుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఫైనలీ అయితే మొత్తం harvest అయితే ఇవి అయ్యాయి అనమాట. ఫ్రెష్ కూరగాయలు, ఎలాంటి మందు లేకుండా ఇంట్లో పండినవి అనమాట. ఇంకా వీటికి మందు ఏముంటుంది, ఇంట్లో మన కూరగాయలు ఏమైతే కట్ చేసుకుంటామో వాటి చెత్త అది ఉంటుంది కాబట్టి ఇంకా అవే వేసేస్తాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే పెసరట్టు ఉప్మా అయితే చేశారనమాట. ఆ రోజు ఇంకా ఫస్ట్ టిఫిన్స్ అన్నీ అయ్యాక అప్పుడు కూరగాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కట్ చేసుకోవడానికని వెళ్ళాము. కానీ నేను ముందు harvest అయితే పెట్టాను అనమాట వీడియోలో. ఇక్కడ నేను ఆ రోజు అయితే మార్నింగ్ టిఫిన్ నుంచి అయితే వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఇంకా ఆ రోజు అయితే ముందే ఈ కర్రీ చేసుకుందామని చెప్పి కంద అయితే కట్ చేసేసి పక్కన పెట్టేశారు. కానీ తర్వాత కూరగాయలు అయితే మొత్తం తయారైపోయాయి కదా అని చెప్పి తర్వాత అవన్నీ కట్ చేసాము. కానీ ముందు అయితే ఇవి కట్ చేయకుండా ఉండుంటే అవే ఫ్రెష్గా చేసుకునే వాళ్ళం అనమాట. కాకపోతే ఇంకా ఎలాగో కంద కట్ చేసాం కాబట్టి ఇంకా ఆ రోజు కంద పప్పుచారు అయితే చేస్తున్నారనమాట. కంద పప్పుచారు అంటే పప్పు లేకుండా, కందిపప్పు అవసరం లేకుండా ఈ కందతోటే పప్పుచారు చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం కందని మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకుని ముక్కల్లా కట్ చేసుకుంటాం కదా, దాన్ని ఇలా కుక్కర్ పెట్టేసుకుంటే మొత్తం మెత్తగా ఒక పప్పులాగా అయిపోద్ది అనమాట, చాలా నీట్గాను. దాంట్లోనే కొంచెం మనకి సరిపడా పసుపు, ఉప్పు, కారం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసేసుకుని తర్వాత పులుపుకి సరిపోయేలా చింతపండు పులుసు కూడా కొంచెం యాడ్ చేసుకుని బాగా మరగబెట్టేసుకోవాలి. దీనికి కావాలనుకుంటే కూరగాయలన్నీ కూడా వేసుకుని సాంబార్లో కూడా పెట్టుకోవచ్చు. కానీ అస్సలు కంద పప్పు చారులాగా అన్నట్టే ఉండదు. సేమ్ మనం కందిపప్పు వేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్లా ఉంటుంది అనమాట. కందతో చేసినట్టే ఉండదు అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. పప్పుచారు బాగా మరిగాక ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే, చేసుకోవడం చాలా ఈజీ అనమాట. ఇంకా వేడివేడిగా కందపప్పు చారు రెడీ. అలాగే ఆ రోజు వీడియో అయితే ఇదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you for watching.